ఏడమాకంటే కొంతమంది ఏమో రాజకుమారి బాధపడట్లేదు, రాజకుమారి గుండె రాయి అయిపోయింది అని కొంతమంది అనుకుంటున్నారు. నీ వేదన నీ బాధ అది నీకే తెలుసు. దిగు, దండం పెట్టుకుంటారా. అంతా అప్సెట్ అయిపోయింది ఎవరు. ఇక తీసుకొస్తాను అనుకోలేదు. కుమ్మేస్తుంది మొక్కజొన్న కండలు పచ్చివి. మూతి కూడా తింటున్నావా? నువ్వు వెయ్యి వదిలిపెట్టమనుకుంటున్నా. మిగతా ఉడకబెట్టావా?
ఉడకబెడుతున్నాగా సాల్ట్
ఉప్పు కారం ఇవన్నీ వేసి లోపల పెడతావా?
ఉప్పు వేసి ఉడకబెట్టిన తర్వాత నిమ్మకాయ పిండుకొని కారం అంటించుకొని నిమ్మకాయ పిండేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది.
ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కొంచెం ఎంటర్టైన్మెంట్గా కొంచెం థ్రిల్లింగ్గా ఉండబోతుంది వీడియో, మాత్రం స్కిప్ కొట్టకండి, చాలా బాగుండబోతుంది.
ఏంది
రాజు రాజకుమార్ కూడా చెప్పలేదు అన్నమాట ఆ విషయం ఏంటంటే, ఈరోజు మా ఊరి పల్లెటూరి లొకేషన్ చూపిపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఈరోజు డుమ్మా కొట్టేసాం పనికి. ఎందుకంటే పుటింగ్లు పోసి బియ్యంలు పోసి తర్వాత పునాది ఇవన్నీ బేస్మెంట్ కట్టేసాము.
ఆ పని కూడా ఎంతవరకు వచ్చింది కూడా అదంతా తిరిగేసి మన లాస్ట్ మన పని కాడికి కూడా వెళ్దాం. మనం ఉండే కాడికే పని కాడికి అంతా త్వరగా.
సరే అక్కడ వెళ్దాం. అయితే మెటీరియల్ అయిపోయింది, సగం కారణం అది, కంకర లేదు, అలానే తర్వాత వచ్చేసి ఇసుక లేదు, రాడ్లు ఉన్నాయి, అంటే ఐరన్ పైన ఉంది, అది చేసుకొని రావాలి.
అది కాక నిన్న మా ఆయన కక్క ముక్క తిని
లూజ్ మోషన్స్ అవుతున్నాయి అందుకని
కొంచెం మోంపక్కువ మోషన్స్ అవుతున్నాయి, బాత్రూమ్ పగిలిపోతుంటాయి.
అందుకని అన్నిటికీ డుమ్మా కొట్టేసాం. సరే అండి, ఆ విషయం తీసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చక్కని లొకేషను అందమైంది. మా రాజకుమారి బాల్యం అంతా జరిగిన విద్యశాల పాఠశాల చూపిపోతున్నాం. తర్వాత వచ్చేసి రాజకుమారి చిన్నప్పుడు పట్టిన చేపలు, బుర్ర చేపలు, బొమ్మడాలు ఇవన్నీ మా ఊరి చెరువు, చేపల చెరువు, మంచిల చెరువు.
చెరువు బరిగొడ్లు కాసింది,
తర్వాత వచ్చేసి నెక్స్ట్ చెప్పు త్వరగా.
బరిగొడ్లు కాసింది.
అబ్బా
మళ్ళీ బావ నేను
పొలాలు, ఎడారి పొలాలు అంటాం. సరే అదిగో ఆ రూట్లోనే కదా. మూడు నాలుగోది
మా బావ నన్ను ప్రపోజ్ చేసిన కాడ కూడా చూపిస్తా.
ప్రపోజ్ చేశానా నిన్ను? నిన్ను ఎక్కడ ప్రపోజ్ చేశాను నాకు గుర్తులేదే.
అంటే నీకు ఇష్టం లేదా?
సరే రాజకుమారి చూపించేది అంటండి, నాకు గుర్తులేదు మరి.
సరే,
సరే, ఎక్కడ ప్రపోజ్ చేశాడో ఏందో అది కూడా చూపిస్తాను.
అది మాత్రం చూపిపోవాలని వ్యవహారం చెబుతా. మాదే మొదలుకి అరేంజ్ లవ్ మ్యారేజ్ అయితే, అంటే పెళ్లి చేసుకున్నాక రాజ్కుమార్ ప్రేమించి ఆదరించి ఇలా సంతోషం చూస్తుంటే ఏం ప్రపోజ్ చేశా.
కాదు, నేను పెళ్లిగా తలికి మా ఆయన ప్రేమించా.
సరే సరే, అది కూడా సరే. ఐదోది
ఐదోది చెప్పు, నువ్వు ఎక్కడ చదువుకున్నా?
నువ్వే త్వర త్వరగా చెప్పాలి. అదే మధ్యతరగతి చదువుకున్నది ఉందిగా, అది చూపిస్తాం.
అక్కడే కదా.
నెక్స్ట్ ఫోన్ కట్ చేయి. తర్వాత గుంటుపాలెం, వైకల్లు గుంటుపాలెం. మా ఊరు మూడు పల్లెలు అండి, పాతపల్లె, కొత్తపల్లె, తర్వాత గుంటుపాలెం.
కారు మంచి
ఇది కొత్తపల్లె ఉన్నది, మేము ఉండేది పాతపల్లె. ఆ తర్వాత గుంటుపాలెం, ఇవి కూడా చూపిపోతున్నాము. ఆ తర్వాత వచ్చేసి మా ఊరి లొకేషను, అవి రెండు ఒకటేలే.
మంచినీళ్ళు చెరువు అటు, మంచినీళ్ళు చెరువు.
తర్వాత చిన్నప్పటి నుంచి మా ఊరి ట్యాంకి వాటర్ సప్లై,
దాంట్లో దూకటం, మళ్ళీ ఎక్కి రావటం, ఆడి నుంచి మంచినీళ్ళు మోసుకొని రావటం ట్యాంకీ కాడి నుంచి.
అక్కడ నుంచి మంచినీళ్ళు కూడా తాగొచ్చేవాళ్ళం, బాగుండేవి. ఇప్పుడేమో అవి ఫిల్టర్ నీళ్ళు తాగి, మినరల్ వాటర్ తాగి మోకాలు నొప్పులు వస్తున్నాయి.
మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
కానీ అవి ఇసుకలో ఉన్న నీళ్ళు తొట్టులో పెద్ద పెద్ద బావిలో పోయి తాగేది మేము స్కూల్ బిల్లు కొడితే.
అంతే.
అదొకటి. నా నెక్స్ట్ నెక్స్ట్
నెక్స్ట్ ఇంకేముంది బావా? ఏం లేవు.
ఇంకా ఏముండే మీరు కామెంట్ సెక్షన్ చెప్పండి, నెక్స్ట్ వీడియో తీయడానికి ప్రయత్నిస్తాం. ఓకేనా? మా ఊరి పొలాలు ముఖ్యంగా, సరేనా? మా తమ్ముడు వేసిన పొలాలు. సరే వెళ్దాం పదండి. ఇంకా ఇది వాపే మొత్తం అది అసలుకి
తిందాం అనుకున్నా,
ఉడుకు తీయాలైతే
ఒక రెండు నిమిషాలు
ఈ ఉడికేసరికి పని అయిపోయింది అనుకుంటా.
సరిపోయేద్దాం.
సాయంత్రం ఉడికి పెడితే పిల్లలు తింటారు లేపా.
సరే సరే నాన్నగారు.
బయలుదేరుతాం పదండి.
బావా ఏం సంగతి?
చెప్పాలి నువ్వే, ఇంకా సంగతి ఏముందండి?
ఇదండి మా పల్లెటూరు లాస్ట్. ఇంకా వెళ్ళాలి మంచినీళ్ళు ఇవన్నీ దెబ్బలే ఉన్నాయి బావా.
రాజకుమారి ఇలా కాలనీ మాట ఇది చూడండి, బ్యాక్ కెమెరా చూపిస్తా.
మా కాలనీ.
అటుపక్క ఇటుపక్క మొత్తం నాలుగు లైన్లు ఉంటాయి. ఇది ఒక పెద్ద కాలనీ మా ఊర్లో. ఓకేనా?
రాజేశ్వరి బండి ఎక్కడ ఉంది బావా?
ఇటు ఇటు కొంచెం ముందుకు పోతే మా ఊరి చెరువు, అలానే మంచిల చెరువు, అలానే చేపల చెరువు రెండు చూపిస్తున్నారండి.
ఇది మంచినీళ్ళ చెరువు. అది మా చేను, మా తాతయ్య వేసింది. ఇక్కడ కూడా సగం మరగొడ్లు కాసేదాన్ని బళ్ళో.
పా గట్టికి మాట్లాడు నువ్వు.
ఇక్కడ కూడా చేపలు పట్టామండి మేమైతే. ఇక్కడ నుంచి మనకి కుళాయి నీళ్ళు వస్తూ ఉంటాయి.
మంచినీళ్ళ లేదా ఏంటి?
కుళాయి నీళ్ళు అంటే మంచినీళ్ళే. ఇంకా
రాజకుమారి చిన్నప్పుడు చదువుకున్న
ఆహా, అది ఈ మధ్య వచ్చింది అంగన్వాడి. నా మా పిల్లలు చదువు అక్కడే, మనం చదువుకున్నాం.
ఇంతకుముందు అంగన్వాడి ఎక్కడ మరి? అక్కడేనా? ఈ మధ్య కట్టింది అది.
ఈ మధ్య ఇక్కడ కట్టింది అది.
సరేనండి, రీసెంట్గా అంటే మా పిల్లకాయలు చదువుకున్న అంగన్వాడి ఇదే.
మన పిల్లలు చదువుకుంటున్నారు అక్కడ.
ఓకేనా? నెక్స్ట్ పైకి వెళ్దాం. ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడే రాజకుమార్ వాళ్ళ తాతయ్య చనిపోయింది.
మా తాతయ్య గారు చనిపోయారు. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా తాతయ్య గుర్తొస్తూ ఉంటాడు.
ఎక్కడ? ఇదేనా?
ఇక్కడ సొప్పేయాల్సింది మా తాతయ్య ఏంటంటే వరేసాడు
ఎక్కడెక్కడ ఈ ప్లేస్లోనా?
ప్లేస్లో.
రాజకుమార్ వాళ్ళ ప్లేస్ అండి ఇది. బరగొడ్లు ఉన్నప్పుడు అన్నదమ్ములు ఇద్దరు కలిసి మేతకి వాటికన్నిటికి ఉప ఉపయోగించుకునే వాళ్ళు.
అంటే మాదేం కాదులే, ఊళ్ళో వాళ్ళే కవులకి తీసుకొని ఇట్లా మొక్కజొన్న అది బరగొడ్లకి సొప్పుకొని సొప్పు వేయాల్సింది మా తాత ఏదైనా కౌలు ఇస్తున్నాం కదా అని చెప్పి ఇంకా వరేసాడు. అంటే బియ్యం గింజలకి వాటికి వేసి ఇంకా అట్లా కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు.
చనిపోయాడు ఈ ఈ లోకాటేలోనా?
ఆ రెండు పీకలు.
సరే, ఇది మా ఊరి మంచుల చెరువు.
మంచినీళ్ళ చెరువు. ఇక్కడనే కరువు పని చేస్తారు, అంటే శుభ్రం చేయడంలో కరువు పని. ఇంకా చేపలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
పోయిన సంవత్సరం చేసాంగా, చాలామంది ఒక రెండు వందల మంది వచ్చి మా ఊరు వాళ్ళందరూ కరువు పని చేసేవాళ్ళమే. ఇది మా ఊరి మంచుల చెరువు, దాని పక్కన చేపల చెరువు. అదే అటు పక్కకు పోయినాక చూపిస్తానండి. ఇటు అంత కంప అంత బాగాలేదు. సరే అటు ముందుకు వెళ్దాంపా. మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు ఎక్కితే అటు నుంచి చెరువు, ఇది చేపల చెరువు కనపడుద్ది ఇక. అదే నేను కనబడేది, అది చేపల చెరువు అన్నమాట. అటు పోయినాక మనకు లొకేషన్ కనబడుద్ది, అటు వెళ్దాం. అంటే చేపల చెరువు దగ్గరలోకి వచ్చాము. దారి మధ్యలో రాజకుమారి అలా పశువుల పాక కనపడింది అన్నమాట. అంటే బరగొడ్ల షెడ్డు చూపి రాజీ.
అదిగో
ఇదే మా పెద్ద మామ వాళ్ళదండి, అంటే రాజు వాళ్ళ పెదనాళ్ళ స్థలం ప్లేస్. ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళది. ఈ రీసెంట్ లాగా ఈ రీసెంట్గా రేకులు ఇవన్నీ వేసుకొని బరగొడ్లు మేపుతూ ఉన్నారన్నమాట.
బాయ్ బాయ్
ఇక్కడ ఒకటే ఉంది ప్రస్తుతానికి.
అదిగో చిన్న దూడపిల్ల దున్నపిల్ల.
ఏంటిది అది? మీదేనా? ఓకే, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పవా?
అవును, చనిపోయిందని చెప్పినే.
పెద్దది,
ఫస్ట్దా రెండోదా?
రెండో పిల్ల ఇది, మూడో పిల్ల చనిపోయింది.
ఆహా, ఓకేనండి. ఇది రాజకుమార్ పశువుల పాక. సరే వెళ్దాంపా. అటు ముందు పోతే కనపడుతుంది మొత్తం లొకేషన్.
అవును
మా ఊరి గొర్రెలు. అదిగో అంకులు.
మామయ్య.
ఓయ్, మా బోడి తాతయ్య ఎప్పటి నుంచి పరిచయం అయ్యలే, మొదటి నుంచి కనపడుతున్నాయిలే మా ఊరి పొట్టేళ్ళు. ఇప్పుడు మీకు కనపడేది మా ఊరి పొలాలు, చక్కని వాతావరణం.
వరి ఆరు నెలల క్రితం నాటారు కదా, ఇప్పుడు కోతకు వచ్చింది. బాగా ముదురు రంగులో కనపడుతుంది చూసారా పసుపుది, ఇదంతా కోతకు వచ్చింది. అదేం పచ్చుకున్నదేమో ఇంకా పాలకండతో ఉంది ముందు మాట. ఓకేనా? మా ఊరు లొకేషను ఇది. బారుకు పోతే కారు మంచి, తర్వాత నరసరావుపేట, ఇంకా ఈ గుంటూరు వెళ్ళాలంటే ఈ రూటే మాట. తర్వాత వచ్చేసి ఇగో ఈ సప్టా కనపడుతుంది చూసారా చిన్నది.
ఇప్పుడు అండి ఇంక ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం అనమాట బరగొడ్లకి. ఇంక ఇటు వెళ్తే కారు మంచి వెళ్ళాలి. ఇవన్నీ వరి నాట్లే.
మా ఊరి లక్కీ గ్యాస్
కంపెనీ
బుక్ చేసుకుంటే రేపుకి వచ్చిద్ది.
ఇక్కడికని
త్వరగా కావాలంటే ఇక్కడికి వచ్చి తెచ్చు తీసుకుపోతాం అన్నమాట. బండ, గ్యాస్ బండ. మా ఊరి సరిహద్దు చూపిస్తాను. అటు దాటితేనే వెహికల్, ఇటు పక్క ఏమో కారు మంచి. ఆ సరిహద్దు ఏదో చూపిస్తాను. సప్టా ఇది కనపడుతుంది చూసారా ఈ డౌను. ఇంకా ఈ ఈ డౌన్ అంటే అటు పక్క దాటితేనేమో వెహికల్ అండి మా ఊరికి ఎంట్రన్స్. ఇటు పక్క బ్యాక్ సైడ్ కారు మంచికి, వెనకమాల చూపి
వెనక మళ్ళీ వెళ్తే ఇటు కారు మంచి, ఇటు చూస్తేనేమో వైకళ్ళు.
వెహికల్. ఇది సెంటర్ మాకు.
ఇది మెయిన్ పొలాలు ఏం వేయలేదు కదా, అంతా బీడు పడేది. ఖాళీ స్థలాలంతా మేము బరగొడ్లు కాసుకుంటూ పానీపూరి తింటూ ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఇప్పుడు మీకు మొత్తం కనబడుతుంది చూసారా, కనుమేర వరకు మొత్తం చేపల చెరువు అన్నమాట. దాని పక్కన మీకు ఇంతకు మంచి చెరువు చూపించాను. ఓకేనా? ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని చేపల చెరువు. మేము ఎక్కువ మా మాయలతో పాటు అంటే ఎండాకాలం చెరువు ఎండిపోయినప్పుడు చేపలకు వచ్చి చేపలు పట్టుకునే వాళ్ళమే. ఈ జమ్ముల్లో దొరికాయి కో కోరమేల అని చెప్పేసి తెల్ల చేపలని పట్టిన తర్వాత వచ్చేవాళ్ళు అన్నమాట పట్టుకోవడానికి. ఇది ఒక పది లక్షలకు ఏలంపాటలో చేపలు పెంచుతూ ఉన్నారు మా ఊరు చెరువు ఇది. తర్వాత వచ్చేసి మా అత్తగారు చనిపోయిన పరిస్థితిలో అప్పుడు వీడియో తీయలేదు, చూపించాల్సింది అది అది అన్నారు. అలానే మా అత్తగారి సమాధి కార్యం కార్యక్రమం అప్పుడు కూడా వీడియో తీయాల్సింది బాగుండేది అన్నారు. ఆ రోజు ఆ బాధలో ఉండి తీయలేకపోయాము. ఇంకో పనిలో పని ఇటు వచ్చాం కదా, మా అత్తగారిది సమాధి చూపిస్తాను మీకు. రాజకుమార్ అక్కడ ఉండి మౌనంగా ఉంది, ఇంకా బాధపడుతూ ఉంది. అసలుకి ఇటు వస్తామని అనుకోలేదు. ఇంకా ఇటు చూపించుకున్న ఉద్దేశంతో రాజకుమారి కూడా అంటే వాళ్ళ అమ్మగారి సమాధి ఎక్కడుందో కూడా ఇంతవరకు తెలియదు రాజకుమారికి. మా అత్తగారిని అది బాక్స్ ఉంటుంది కదా, ఆ పెట్టెలో పె పెట్టడం, ఆ నుంచి తీసుకురావడం, అంతా అక్కడ రాజకుమారి ఏడటం, రోధించడం అంతా అక్కడే జరిగిపోయి నీరసం అయిపోయి అక్కడే పడిపోతే వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది. తర్వాత మేము మా అత్తగారి సమాధి కార్యక్రమం చూసుకోవాలి కాబట్టి సమాధుల తోట అంటారు ఇదంతా.
ఇంక ఇక్కడికి వచ్చి మా అత్తగారిని సమాధి చేసామాట, అది చూపిస్తాను మీకు. రాజకుమార్ కూడా చూపి చూసిద్ది. ఇప్పుడు దారి మధ్యన వస్తుంటే మా అమ్మగారు చనిపోయిన సమాధి ఎక్కడ బావంటే, రీసెంట్గా మొన్న జ్ఞాపకార్థ కొడుకు చేసాం కదా, ఆ రోజు మా మామయ్య అలానే తర్వాత మా బామ్మ వీళ్ళందరూ వచ్చి సున్నమై కొట్టారు. మీకంత చెప్పే కదా ఆ రోజు. రాజీ చూసావా? ఇంత ఎమోషనల్ అవుదాం అనుకోవాలి నేను. దా మా మాయ ఉదయాన్నే వచ్చి చీకటితో ఐదు గంటలకల్లా వచ్చి నిన్న మాతో చదువుతున్నాడు. ఏమనంటే, అమ్మా నాకేం నిద్ర పట్టట్లేదు, ఇంట్లోనేమో మీ అమ్మది బ్యానర్ కట్టారు, మీ అమ్మ కళ్ళేమిటే ఉంటుంది, నాకేం గుర్తు వస్తుంది, అందుకని చెప్పేసి చీకటితో వచ్చి మీ అమ్మగారి సమాధి చూసుకుంటా ఏడుస్తూ ఉన్నాను నేను. అసలు ఇంకా నా మనసు ఏందో ఇరిగిపోయినట్టుంది, నాకేం ఒంటరిని అయిపోయినా అని చెప్పేసి మా మాయ చాలా బాధపడతారు. రాజకుమార్తో అంటే కూతురుతో చెప్పుకొని బాధపడుతున్నారు రాత్రి కూడా వచ్చి. మా అత్తగారిది ఇదేనండి సమాధి, కనపడుతుంది కదా ఏది ఈ పక్కన అట్ట అలాగా.
అది పక్క మా తాతయ్యదే,
ఇదంతా సమాధుల తోట. ఏది
మా తాతయ్యది అది.
ఏది సీత తాత ఇదేనా?
అది
నువ్వు వచ్చావా? నువ్వు చూసావా? మరి మొన్న నువ్వు రాలేదు ఎందుకు మీ అమ్మదానికి?
రాల.
వదిన వచ్చింది. పదికు ఏడకాకు చేసేదేమో. అంటే ఇవన్నీ ఇలాగ ఉంటాయి ఈ ప్లేసులన్నీ, కానీ వర్షాలకు వాటన్నిటికీ కొట్టకుపోయి మళ్ళీ సాధారణంగా అయిపోయినాయి అంతే కదా. ఇటు కూడా వచ్చావు బరిగొడ్లకు వాటన్నిటికి నువ్వు. అప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చి తీశారు గుంత తీసి ఆ రోజు మా అత్తగారి సమాధి కార్యక్రమం అంతా ఇక్కడ జరిగింది. మొన్న జ్ఞాపకార్థ కూడి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ రోజు సున్నం అలానే పూలు ఇవన్నీ తీసుకొచ్చాం. అంటే ఇంకా గాలికి అను వాడికి ఇటుకి కొట్టకపోయినాయి అనుకుంటా. దా ఇంకేడ కాకు, అసలు నేను తీసుకొస్తాను అనుకోలే ఇటు నేను. నువ్వు ఎట గుర్తుపట్టావు? ఆ రూట్లో వస్తున్నామండి. ఆ రూట్లో వస్తుంటే బావా ఇంక ఇటు చూసింది, ఇదేగా మా అమ్మగారిది సమాధి అని చెప్పేసి. ఏడమాకంటే కొంతమంది ఏమో రాజకుమారి బాధపడట్లేదు, రాజకుమారి గుండె రాయి అయిపోయింది అని కొంతమంది అనుకుంటున్నారు. నీ వేదన నీ బాధ అది నీకే తెలుసు. దిగు.
దండం పెట్టుకుంటారా. మా సాహస్ గారు రోజు అడుగుతూ ఉంటాడు, ఏందన్న అమ్మమ్మ ఇంకా రావట్లేదు అని. రాజు ఏం ఏం సామాన్ చదువుతున్నావు నువ్వు, ఏమని అడుగుతున్నాడు సాహస్?
మా అమ్మమ్మ ఏడపోయిందని అడుగుతాడు.
రోజు అడుగుతాడా? సాయంత్రానికి స్కూల్కి వచ్చి,
స్కూల్కి పోయి రావటం మా అమ్మమ్మ కాడ పోయి ఆడుకుని వస్తా అంటాడు.
అంటే ఇందు ముందు అలవాటు కదా అత్తకాడ పోయి ఆడుకోవడం, ఉదయమైనా సాయంత్రం.
వాళ్ళ అమ్మ నాన్న కాడ పోయిందిలే అయ్యా అని చెప్తే ఎప్పుడు వచ్చిద్ది, ఏమని ఎక్కువ వచ్చిద్దా అని అడుగుతాడు.
సాహస్ గాడా నేను నన్ను అడుగుతూ ఉంటాడు, అమ్మమ్మ లేదు లేరా ఏసే కాడికి పోయింది, దేవుని దగ్గర పోయింది అని చెబితే మరి ఎప్పుడు వచ్చిద్ది అని అంటున్నాడు. రాత్రి కూడా అడిగాడు. అంతా అప్సెట్ అయిపోయింది ఎవరు. ఇక్కడ తీసుకొస్తాను అనుకోలేదు. వెళ్దామా? కాసేపు ఉంటావా? ఏడ మాకు సమాధి కట్టిద్దాం. మెమ్మది ఫోటో ప్రేమ చేపించి రాయితో సమాధి కట్టిద్ది, గుర్తుకుండిద్ది. ఏమంటావు? లేకపోతే ఇలాగ వర్షాలకి వాటన్నిటికీ ఇలాగ సదరం అయిపోద్ది, ఏ సమాధి కూడా గుర్తుపట్టలేము. అర్థమైందా? కట్టిద్దామా? మెమ్మది ఫోటో ఒకటి చేపించి టైల్స్తో చేస్తారులే. వెళ్దాం మరి. పా, ఈ బంధువులు ఏమిటి ఎక్కువసేపు ఉండవు, మళ్ళీ పసిపిల్లడు ఉన్నాడుగా. సరే అండి, బయలుదేరదాం పదండి. అలా ఇంట్లో పోయేటప్పుడు కాలు కడుక్కుని పోదాం ఇంట్లోకి, సరేనా? సరే బా, బయలుదేరదాం. నెక్స్ట్ వచ్చేసి మా స్కూల్ చూపిస్తానండి. స్కూల్ చూపిస్తాను. ఇది నవ్వు, ఏ నవ్వుతో నాకు బాధగా ఉంది.
నేనైతే ఇంకా చాలా డిప్రెషన్లో అయిపోయేవాడిని. రాజకుమారి ఇంకా చాలా ధైర్యంగా వస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు వాళ్ళ అమ్మ గుర్తు చేడుస్తుంది. కానీ అసలుకి రాజకుమారి ఒక్కోసారి నేనే తలుచుకుంటే ఇంత చిన్న వయసులో వాళ్ళ అమ్మ వదిలిపెట్టిపోయింది, ఎలాగ ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతుంది అని చెప్పేసి నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. వెళ్దామా పంప గాడకా.
మళ్ళీ అబ్బాయి ఏడుపు.
ఓకేనండి, మా ఊరి పాఠశాల ఇక్కడ ఫిఫ్త్ వరకు ఉంది. ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ కూడా ఉందా? ఐదు వరకే ఉంది ఇక్కడ ఇప్పుడు కూడా.
ఐదు.
నేను కూడా ఇక్కడే చదువుకున్నాను ఐదో తరగతి వరకు. అంటే నాలుగంతా హైదరాబాద్లో తెలంగాణలో అయిపోయింది. ఇక్కడికి వచ్చినాక ఐదో తరగతి చదువుకొని తర్వాత ఆరు కారు నుంచి వెళ్ళా. నువ్వు ఫస్ట్ నుంచి ఇక్కడేనా? ఫస్ట్ అంగన్వాడీ
నేను ఫస్ట్ నుంచి అదే ఐదు దాకా చదువుకున్నా, ఆరులో కారు మంచి వెళ్ళాను, ఇంకంతే.
అంగన్వాడీ కూడా ఇక్కడే జరిగిందా?
అంగన్వాడీ ఇది ఈ రూము.
ఇది అంగన్వాడీ రూమా? ఇది రీసెంట్గా కట్టింది కదా రాజీ.
ఎందుకు అయిద్ది, ఈ రూమే, కాకపోతే శుభ్రం చేశారు.
అదండి మా ఊరి పాఠశాల స్కూల్స్. ఓకేనా, సరే వెళ్దాం పా మరి. నెక్స్ట్ అక్కడికి
చెప్పు నువ్వే.
గుండిపాలెం మా నాన్నమ్మ దగ్గరికి వెళ్దామా? సరే వెళ్దాం పా.
సరే.
ఓకే అండి, ఇప్పుడు మీకు కనిపించేది మా ఊరి మంచిల ట్యాంక్ మాట. కుళాయి, ఇవన్నీ మంచి తొట్లు. ఇక్కడ పంపు ఉండేది అక్కడ ఇంత ముందు, అక్కడికి వచ్చి మంచిలు తాగాలి. ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, పాడైపోయింది. మా ఊరి పొలాలకి ఏమైనా మందులు కట్టలు కావాలంటే ఎరువులకి ఇక్కడికి వస్తాం. Society building. ఇంకా ముందుకెళ్తే గుండిపాలెం నిజమ్మ. అన్న అన్న ఏం కూర అండి?
తిన్నా ఎండు ముక్కల కూర.
ఎన్ని ముక్కలు కూర వండావా? మరి అన్నం పెట్టి ఇంకా ఆకలి అవుతుంది.
పోయి తినిపో వెళ్ళి.
ఉందా? అయిపోయిందా?
ఏడుంది అయిపోయింది.
అయిపోయిందా?
ఎట తినమంటున్నావు?
నీ పెద్ద కొడుకు వచ్చినే
నా పెద్ద కొడుకే తినిపోయాడు, నా పెద్ద కోడలు పెద్ద కొడుకు.
వెళ్ళిపోయారా?
ఏందయ్యా అమ్మా, మీ నాన్న పనికి వెళ్తాడా?
టబాక్ టబాక్ అయితే పోతాను
ఏం పనికి మరి?
డాక్టర్కి.
వాడు రాజేష్
వాడు బావతో పాటు పనిపోతాడు.
తీసుకెళ్ళా, ఎట్టనే తీసుకెళ్ళండి. ఇంకేం ఇంకెట్ట ఏం సంగతి?
నాతో పాటు వస్తున్నాడు. ఏముంది ఇంకేం లేదు.
ఎవరు?
ఎడా మా అబ్బాయి ఇంటికాడ
సరేనండి, ఇంటికి వచ్చేసాము.
రావాలి అడికే.
పిల్లలకు సంబంధించింది అంగన్వాడిలో సరుకిస్తారంట, గుడ్లను పాలు అవి తెచ్చుకోవాలి పోయి.
సరే
అలానే చిన్నోన్ని బొడ్డోన్ని ఈరోజు వేటి బరువు చూస్తారంట, ఇంకా పని చూసుకోవాలి.
పోదామా?
సరే వెళ్దాం పా మరి. ఇంకా లేదా వెళ్తావా?
వెళ్ళమంటే వెళ్తా, వస్తేరా.
సరే నువ్వు వెళ్ళు మరి, ఇంకా ఎందుకు నేను ఇక్కడేగా పోయి తీసుకుంటా.
సరే.